ఓం శ్రీ హనుమతే నమః. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ జయమంత్రాన్ని నమ్మకంతో పఠించి స్వామికి కొబ్బరికాయ, పంచదారను నివేదించి నిర్భయంగా ముందుకు వెళ్ళండి. ఒక్కసారిగా మీ మనసు తేలికపడి యథార్థమైన త్రోవ బోధపడుతుంది. మీ మనసు తేలికపడిన తరువాత చిన్నపిల్లలకు పానకం, వడపప్పు పంచండి చాలు, మారుతి ఉప్పొంగిపోతారు. ఇది సుందరాకాండలో స్వామి ఇక్ష్వాకు వంశాన్ని, మన తండ్రి రామయ్యను, లక్ష్మణ్ణి, సుగ్రీవుణ్ణి కీర్తిస్తూ సీతమ్మకి నమ్మకాన్ని కలిగించి లంకాదహనం చేసినప్పుడు ఆనందంగా తన స్వామి వైభవాన్ని కొనియాడుతూ పని పూర్తి చేసుకొచ్చిన అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఎల్లప్పుడూ విజయం చేకూరుతుంది. మీకు కూడా కొండంత బలం చేకూరుతుంది. జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞః. దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజః. న రావణసహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధాఢ్యో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. అస్త్రవిజ్జయతాం రామో లక్ష్మణస్య మహాబలః. రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. హనుమానం జనాసూనుః వాయుపుత్రో మహాబలః. రామేష్టః ఫాల్గుణః సఖా పింగాక్షో మితవిక్రమః. ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశనम्.
లక్ష్మణః ప్రాణదాతాశ్చ దశగ్రీవశ్చ దర్పః. ద్వాదశాత్మాని నామాని కపీంద్రశ్చ మహాత్మనః. స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః. తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
స్తోత్రాన్ని పఠించడమే కాదు, దాని అర్థం కూడా తెలుసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహ్యశూరుడు కోసల దేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను. నా పేరు హనుమంతుడు. శత్రు సైన్యములను రూపుమాపువాడును. వేయి మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలువుజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమునర్చెదను. రాక్షసులందరూ ఏమీయూ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను. ఇది పఠించిన వారికి అన్నింటా విజయం తథ్యం.